ờ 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 ల బ్రదర్ ఆ ఉత్తర ఆ ఉత్తరేరా అయితేమిటి ఏం లేదు అని అది కాదు ఎవరెవరికి ఎక్కడి నుంచి ఉత్తరాలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ ఆరాది నీ పని అవును బ్రదర్ ఎటు రావు కదా ఏమిటి నువ్వు ఇదేమన్నా భారతం అనుకున్నావా రామాయణం అనుకున్నావా అది కాదు బ్రదర్ నాకెటు ఉత్తరాలు రావు కదా ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త విధానా అంత క్యూరియాసిటీ శిష్య దగ్గరికి చెప్తాను చూడరా లవ్ చేయటానికి కానీ ఉత్తరాలు రాయించుకోటానికి కానీ పెట్టి పుట్టాలరా పిల్ల ఏమన్నా మీ మేనమాన్ కూతుర పోనీ నీ క్లాస్మేటా మీ మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు స్టోరీ రావయ బాబు నమస్కారం అన్నపూర్ణమ్మ గారు అబ్బాయి కదా అవునండి నీకు తెలుసో తెలియదు మీ అమ్మగారు మేము చాలా దూర బంధువులు నువ్వు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం మీ మా అమ్మగారు నాకంతా చెప్పారు కాకపోతే ఇందులో చిన్న తిరకాస్ ఉందా మిలిటరీ వాళ్ళంటే వాళ్ళేదో రాళ్ళని ప్రేమలు ఏది తెలియవని మా అమ్మ అభిప్రాయం సారీ చిన్న సెటప్ చేయగలిగితే ఆల్ రైట్ మీరు ఇక ఇప్పుడు మీ అమ్మ ఇప్పుడు ఎక్కడ ఉంది అది అక్కడ సారీ అండి అవునండి ఇది ఈ రోజు అండ్ వైట్ కాంబినేషన్ నుండి మా మరదలు ఇక్కడే కూర్చుంటాను అండి అఫ్ కోర్స్ అచ్చం మీలాగే ఉంటుంది మీ అంత అందమైంది కాదనుకోండి ఐఎమ్ సారీ అండి ఎక్స్ట్రీమ్లీ సారీ బాగా దెబ్బతిక్కినట్టుంది సారీ అండి రియల్లీ ఐఎమ్ వెరీ సారీ మామగారు ఎలా ఉంది ప్రోగ్రెస్ కొంచెం ఎక్కువగా ఉందో బాబు నువ్వే అనుకుని ఊర్చిపోయి మా మరదం నా కోసం చూచి నిరాశతో ఆత్మహత్య చేసుకోబోతుందని తొందరపడ్డాను అమ్మెసలు మీరు ఎందుకు అపార్థం చేసుకోబోయారు? నీ murder letter సేవిటీ పోయిందండి. అకలేదు రండి నేనే మా మరదల కంటే మీరు నిజంగా చాలా బాగుంది. వస్తానండి. నమస్కారం. నమస్కారం. కొంటరిగా ఆడు చూసి ఇలాగనే ప్రవర్తించరా? బాగుంది గురు. ఆ తర్వాత ఎరుంది గురు.

ఓ సారీ నాది కూడా అంతేనండి స్ట్రైట్ రూట్ సింగిల్ లైన్ జీవితంలో మొదటిసారి చెయ్యేసి ముట్టుకున్నది మిమ్మల్ని పోలీసులు వెళ్ళవలసి తప్పుడు నేనేం చేశాను చెప్పండి చూడండి ఆలోచించండి ఇంటికి వెళ్ళి ఆలోచించండి భోజనం చేసి ఆలోచించండి పడుకునే ఆలోచించండి పడుకున్న తర్వాత లేచి ఆలోచించండి ఒక్కసారి ముట్టుకున్న తర్వాత ముట్టుకున్న వాడిని కట్టుకోవటం ఆడవారి ధర్మం అండి